నేను ఒక రెండు ప్రతిపాదనలు చేయదలుచుకున్నాను డ్రగ్స్ ఎవరైతే సరఫరా చేస్తున్నారో తయారు చేస్తున్నారో వాళ్ళ ఆస్తులు స్వాధీనం చేసుకొని రీహాబిలేషన్ సెంటర్గా వాళ్ళ ఆస్తులను మార్చాలని మిమ్మల్ని ఈ వేదిక ద్వారా కోరుకుంటున్నాను సార్ అదే విధంగా మనం వాట్సాప్ గవర్నమెంట్ చేసాం ఎంతో అద్భుతంగా చేశాం ఒకప్పుడు నాడు ఎన్టీ రామారావు గారు మండల వ్యవస్థ పరిపాలన దగ్గర చేస్తే ఆ తర్వాత ఈ సేవ తీసుకొని వచ్చి మీ సేవ తీసుకొని వచ్చి చంద్రబాబు నాయుడు గారి దగ్గర చేస్తే నేడు నారా లోకేష్ గారు అర చేతిలో గవర్నెన్స్ మన చేతిలో పెట్టాడు ఎంతో అద్భుతంగా పనిచేస్తూ ఉంది ఆ వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా అలాగే వాట్సాప్ గవర్నెన్స్ లో ఒక ఫ్యూచర్ అనేది మనం తీసుకొని రావాలి ఏంటంటే ఎక్కడైనా ఎవరైనా గంజాయి అమ్ముతున్నా ఎవరైనా కల్తీ మద్యం అమ్ముతున్నా అక్కడ ఫోటో తీసుకోవాలి వాట్సాప్ లో పెడితే అది మన పోలీస్ స్టేషన్ ఇరవై నాలుగు గంటల్లో చర్యలు తీసుకునే విధంగా దానికి కూడా ఆలోచించాలని చెప్పి కోరుకుంటూ ఉన్నాను మనం ఒకే నినాదంతో ఉండాలి రెండు వేల నలభై ఏడు స్వర్ణాంధ్ర విజయంతో తో పాటు ఆ ట్రక్స్ ఫ్రీ కూడా మనం గుర్తు పెట్టుకోవాలి మనందరం ఒక లక్ష్యాలని నిర్దేశించుకుంటూ మనం ముందుకెళ్లాలి నాకు ఎలాంటి రాజకీయ చరిత్ర లేదు నాకు వేదికపైన అవకాశం కల్పించిన ముఖ్యమంత్రి దైవ సమానులైన చంద్రబాబు నాయుడు గారికి నా ప్రాణ సమానమైన లోకేషన్ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ